జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. చూడముచ్చటేస్తోంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. చూడముచ్చటేస్తోంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. ఆలయాన్ని చూస్తుంటే వెంకటేశుడా, మాకు ఆకలేయలేదయ్యా శ్రీనివాసుడా. ఆలయాన్ని చూస్తుంటే వెంకటేశుడా, మాకు ఆకలేయలేదయ్యా శ్రీనివాసుడా. వైకుంఠంలున్నామని వెంకటేశుడా, వైకుంఠంలున్నామని వెంకటేశుడా, మేము ఊహించుకుంటున్నాము శ్రీనివాసుడా. ఎంత చక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. ఎంత చక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. ఎటు చూసిన బంగారమే వెంకటేశుడా, ఎంతో బంగారంతో సింగారించే శ్రీనివాసుడా. ఎటు చూసిన బంగారమే వెంకటేశుడా, ఎంతో బంగారంతో సింగారించే శ్రీనివాసుడా. ఒంటి నిండా వజ్రాలయ వెంకటేశుడా, ఒంటి నిండా వజ్రాలయ వెంకటేశుడా. ఆని ముత్యాలతో అలంకరించే శ్రీనివాసుడా. ఎంత చక్కగున్నావు వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. ఎంత చక్కగున్నావు వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. శంకు చక్రాన్ని చూస్తే వెంకటేశుడా, చక్రవర్తులైన శరణు కోరు శ్రీనివాసుడా. శంకు చక్రాన్ని చూస్తే వెంకటేశుడా, చక్రవర్తులైన శరణు కోరు శ్రీనివాసుడా. ఆదిశేషు పాన్పు చూస్తే వెంకటేశుడా, ఆదిశేషు పాన్పు చూస్తే వెంకటేశుడా, అష్టదిక్పాలకు దండమెట్టు శ్రీనివాసుడా.
ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. చూడముచ్చటేస్తోంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా.